చంద్రముఖి అయితే పరిగెత్తుకుంటూ ఇంట్లోనికి వచ్చి తన గదిలోనికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే శుభ్రాన్ని తీసుకుని వచ్చి వదిన ఆగు వదిన అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే జాహ్నవి నాకు పని ఉంది, నేను లోపలికి వెళ్తాను అని చెప్పి అబద్ధం చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే వదిన ఏం చేస్తున్నావు నువ్వు, నిజం చెప్పు, నువ్వు శుభ్రాన్ని కొట్టావా అంటూ గంగ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే ఇలా అంటూ ఉంటుంది, అయినా నువ్వు నన్ను నిలదీసి అడగడం ఏంటి, అయినా ఆ అమ్మాయి కోసం నీకేంటి అంత అవసరం అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పు వదిన, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు శుభ్రాన్ని కొట్టావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను చాలా డబ్బున్న కుటుంబంలో పుట్టాను, మాది డబ్బు గల కుటుంబం, అలాంటప్పుడు నువ్వు నన్ను నిలదీసి అడగడం ఏంటి అని చెప్పి అంటుంది. ఆ మాటకి అక్కడ ఉన్న గంగ అయితే వదిన డబ్బుకి సంస్కారానికి సంబంధం లేదు, డబ్బు డబ్బే, సంస్కారం సంస్కారమే, సంస్కారం ప్రతి ఒక్క మనిషికి ఉండాలి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే ఏంటే దానికోసం నువ్వు నన్ను నిలదీసి అడుగుతున్నావు, అదేదో పెద్ద విఐపి లాగా, ఇప్పుడు అది ఒక పని మనిషి ఒక పనివాడి మనవరాలే కదా, అలాంటప్పుడు దానికోసం నువ్వు నన్ను నిలదీసి అడగడం ఏంటి, అదేదో నువ్వు 9 మాసాలు మోసి కన్నట్టు, అదేదో నీ సొంత కూతురు అయినట్టు నువ్వు దానికోసం ఎంత బాధపడిపోతున్నావేంటి, దాన్ని నాలుగు మాటలు అంటే అంటాను, ఎందుకంటే ఇప్పుడు నేను హోదాలో ఉన్నాను కాబట్టి అది పని మనిషి హోదాలో ఉంది కాబట్టి అది పడాల్సిందే, దానికోసం నువ్వు నన్ను నిలదీసి అడగడం ఏంటి అంటూ చంద్రముఖి అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేదో నీ కన్న కూతురు అయినట్టు నువ్వెందుకే అంత ఫీల్ అయిపోతున్నావు, ఒక పని మనిషి మనవరాలే కదా, నువ్వేం ఫీల్ అవ్వకు, ఎందుకంటే నువ్వేం 9 నెలలు మోసి కనలేదు కదా, పేగుబంధం అయినట్లుగా నువ్వెందుకే అంతలా బిల్డప్ ఇస్తున్నావు అంటూ చంద్రముఖి గంగతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎంత పొగరా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ విషయం వెంటనే శరత్కి చెప్పాలని చెప్పి గంగ వెంటనే శరత్ దగ్గరకు వెళ్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.